భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పసునూరి భిక్షపతిచారి మరియు ప్రధాన కార్యదర్శులు ద్యాసాన్ని తిరుపతి రెడ్డి, ఇంద్రావత్ రవి నాయక్ ఆధ్వర్యంలో బుధవారం తెలంగాణ విమోచన దినోత్సవం, విశ్వకర్మ జయంతి, కార్మికుల దినోత్సవం, ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజుల సందర్భంగా మీర్పేట్ బీజేపీ కార్యాలయం వద్ద మరియు వివిధ డివిజన్లలో జాతీయ జెండాను ఎగరవేసి విశ్వాన్ని సృష్టించిన విశ్వకర్మ భగవానుడి జయంతి సందర్భంగా విశ్వకర్మ పూజ నిర్వహించి విశ్వకర్మ జయంతిని కార్మికుల దినోత్సవంగా మీర్పేట్ మున్సిపల్ కార్మికులకు శాల్వతలు సత్కరించి సన్మానం చేశారు. అనంతరం మీర్పేట్ చౌరస్తాలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ 75వ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్, మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందల శ్రీరాములు యాదవ్ పాల్గొనగా కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు నీలా రవినాయక్, కీసర హరినాథ్ రెడ్డి, కీసర కృష్ణారెడ్డి, కిషోర్, విజయలక్ష్మి, కుందనం లతశ్రీ, కాసోజు అర్పితాచారి, ఎల్ హరితారెడ్డి, స్వప్న, వెంకటరెడ్డి, పోలరాజు, అంతా తినింపల్లి రాజశేఖర్, వేణుగోపాల్ రెడ్డి, బీజేవైఎం యువ నాయకులు కార్తిక్ సాగర్, మన్నెం రవీందర్ రెడ్డి, బొంత కృష్ణ, లిక్కి కృష్ణారెడ్డి, మధు, అనిల్, శివ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బంధు గమ్మతీసినావు నాకు.
ఒక మైక్ సెట్ కావాలని ఫోన్ చేసిన. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వినాయక్ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం, అలాగే ఈ దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ అధ్యక్షులు భిక్షపతి చారి అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవాన్ని ఎన్ని ప్రభుత్వాలు మారినా గానీ ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకు మాత్రం విమోచనం కలగటం లేదు. ఎందుకంటే విమోచన దినోత్సవం అంటే మన గత చరిత్రని తెలియజేయడం. కానీ ఇక్కడ వచ్చేటటువంటి ప్రభుత్వాలు వాళ్ళ స్వార్థం చూసుకుంటూ ఈరోజు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి రాబోయేటటువంటి రోజులలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఘనంగా జరుపుతామనేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గౌరవనీయులు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు అందరికీ ఆదర్శంగా నిలవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఇంద్రావత్ రవి నాయక్, మీర్పేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మన 17వ తారీఖు మన తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు ఎంతో విశిష్టమైన రోజు. మరి ఈ రోజులలో ఈ రోజు మన తెలంగాణ విమోచన దినోత్సవం ఒకటి, మరి విశ్వకర్మ జయంతి మరియు రెండు ఒకటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మరి ఈ రోజు మరి తెలంగాణ విమోచన దినోత్సవం జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అలాగే విశ్వకర్మ జయంతి సందర్భంగా మరి ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకోవడం జరిగింది. అలాగే మన నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సర జన్మదిన సందర్భంగా మినిమం 75 మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ తెలంగాణ ప్రజలకి అందరికీ కూడా మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు ద్యాసాని తిరుపతి రెడ్డి. నేను మీర్పేట్ కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శిని. అలాగే ముందుగా మన తెలంగాణ ప్రజలకు, అలాగే మన భారతదేశ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, అలాగే భారతదేశం మా ప్రధాని, మన భారత రత్న, మన యుగ పురుషుడు, ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిన మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలో మీర్పేట్ చౌరస్తా దగ్గర భిక్షపతి చారి అధ్యక్షుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, సామూహిక రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరం మన నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా 75కు తక్కువ కాకుండా 75కు మించే విధంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ సైనికులు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క రక్తాన్ని దానం చేస్తూ మనం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్న మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన తెలంగాణలో ఆవిర్భావ దినోత్సవం ఈ యొక్క ప్రభుత్వం అధికారికంగా చేయకుండా తాత్సారం చేస్తుంది. మన కేంద్ర ప్రభుత్వం మన రక్షణ మంత్రి గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించినందుకు మా తెలంగాణ ప్రజలు ఎప్పుడూ భారతీయ జనతా పార్టీకి రుణపడి ఉంటాము. రాబోయే కాలంలో తెలంగాణలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా అంగరంగ వైభవంగా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బోలో భారత్ మాతా కీ జై.
నరేంద్ర మోడీ గారి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిజంగా కూడా ఆయన పేరు మీద చాలా మంది బ్లడ్ వేయడం ఈరోజు మా కాన్షియస్ వైజ్ గా ఎక్కడ పోయినా ఈ రోజు ఇక్కడ మీర్పేటలోనే దాదాపు 40 మంది ఇప్పటివరకు అయ్యారంటే, అదేవిధంగా ఇప్పుడు సరూర్నగర్ జిల్లాలు కూడా ఈ విధంగా కాన్షియస్ ప్రతి డివిజన్ లో బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అది జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇస్తుంది, మా జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తుంది. నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు బాగుండాలని, దేశానికి సేవలు అందియాలని నిజంగా 75 సంవత్సరాలు వచ్చినా ఇవాళ ఒక యువకునిలాగా మనకు సేవ చేసి పెడుతుంది కాబట్టి ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం ఉండి దేశానికి ఇంకా మేలు చేసే విధంగా మనందరికీ నిజంగా కరోనా టైంలో ఎంతో ఆదుకొని మనందరి ప్రాణాలు కాపాడిన ఒక దేవుడు. నిజంగా కూడా మనకు ఆ రోజులో చాలా మంది అనుకోరు, అదిగో ఇక చనిపోతాంటున్నాం, ఇక మొత్తం ఓరు ముఖాలు వాళ్ళు చూసుకుంటారు ఉన్న రోజులో నరేంద్ర మోడీ గారి కరోనా టీకా ఇచ్చి ఇలా దేశ ప్రజలని కాపాడిందంటే ఆ భగవంతుడు ఆయనకు ఆశీస్సులు ఇచ్చి నుండు నూరేళ్ళని ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 17 తెలంగాణకు ఈ రోజు విమోచనం. ఈ విమోచనలో ఈ రోజు రాజా నరసింహ గారు రావడం మన దగ్గరికి చాలా సంతోషకరం. మన ప్రాంతంలో ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఇంకా కూడా మనకు ఆ ఫలాలు అందడం లేదు. ఆ ఫలాలు అందే విధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణలో ఫలాలు అందే విధంగా ముందుకు తీసుకెళ్తాం. రజాకార్లు ఏ విధంగా హింసించారో మనల్ని ఆ రోజు మనం చూడలే, కానీ అంతకంటే ఎక్కువ హింసిస్తుంది ఇలా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. మాటలు చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. ఈ కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా చెప్తున్నాం, సూటిగా అడుగుతున్నాం, మహిళలకు ఇచ్చిన హామీలు ఏమైంది అడుగుతున్నాం, రైతులకు ఇచ్చిన హామీలు ఏమైతుంది అడుగుతున్నాం, తులం బంగారం ఇస్తాను హామీలు ఏమైతుంది అని అడుగుతున్నాం. ఏ రోడ్డు పోయినా ఖరాబ్ ఉంది, ఎక్కడ పోయినా ఖరాబ్ ఉంది. నిజంగా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేదు. ఈ కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా ఈ సందర్భంగా చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా నాయన మీరు మేలుకోండి, ప్రజలు చాలా ఇబ్బందులు, ప్రజలకు ఏ విధంగా అనుగుణంగా మీరు మాటలు ఇచ్చారో ఆ కోరికలను నెరవేరే విధంగా కాంగ్రెస్ పార్టీ చేయాల్సిందిగా కోరుకుంటాం. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి లేని ఆశలు పెట్టి ఇవాళ చెప్తున్నారు దొంగలాగా చూస్తూ మనల్ని చెప్పులు ఎత్తుకోపోతున్నట్టు. అంటే మనకు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా?
నరేంద్ర మోడీ గారు ఇది మూడో టైం చేస్తే ఎక్కడైనా చిన్న పొరపాటు జరుగుతుందా? ఒక్కసారి దూరదృష్టితో ఆలోచించి ఈ తెలంగాణ ప్రజలను కాపాడాల్సిందే కోరుతున్నాం.